విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణ దేవరాయల ఆస్థానంలో తెనాలి రామలింగుడు కవి. ఎప్పటికప్పుడు తన తెలివితేటలతో ఎదుటి వారిని బోల్తా కొట్టించి తన పాండిత్యంతో రాజును మెప్పించేవాడు. రాయలవారి ఆస్థానంలో ప్రతి ఏటా భలే సుంట అనే పోటీలు జరుగుతూ ఉండేవి. ఈ పోటీల్లో అందరికంటే గొప్ప సుంటను గుర్తించి ఐదు వేల బంగారు నాణ్యాలతో రాజు సత్కరించేవాడు. అయితే ప్రతిసారి ఈ బహుమతిని తెనాలి రామలింగడే తన తెలివితేటలతో గెలుచుకుంటూ ఉండేవాడు. దీన్ని గమనించిన ఆ రాజ్యంలోని సేనాధిపతికి కోపంతో, ఎప్పుడు రామలింగుడే గెలుచుకుంటున్నాడు, ఈసారి వేరొకరికి ఈ బహుమతి వచ్చేలా చేయాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తదువుగా సరిగా పోటీలు మొదలైన రోజు రామలింగుడి గదికి బయట నుండి గడియ పెట్టించాడు. ఒకవైపు రామలింగుడు ఆ గదిలో నుంచి బయటకు రాలేక నానా అవస్థలు పడుతుంటే, మరోవైపు రాయలవారి పోటీల్లో తిలకిస్తూ సుంట ఎవరో తేల్చే పనిలో మునిగిపోయి ఉన్నారు. చివరకు ఎలాగోలా రామలింగుడు గదిలో నుంచి బయటపడి నేరుగా పోటీలు జరిగే చోటుకు చేరుకున్నాడు. దీన్ని గమనించిన రాయలవారు, అదేంటి రామలింగ, ఎందుకింత ఆలస్యంగా వచ్చావు అంటూ ప్రశ్నించాడు. సమాధానంగా రామలింగుడు మాట్లాడుతూ, ప్రభు, నాకు ఉన్నట్లుండి వంద బంగారు నాణ్యాల అవసరం వచ్చింది. వాటిని ఏర్పాటు చేసుకుని వచ్చేసరికి ఆలస్యమైంది అని అన్నాడు. ఏంటి, వంద బంగారు నాణ్యాల కోసం ఇంత సమయం వృధా చేసావా? ఈ పోటీలకు వచ్చి గెలిస్తే నీకు ఐదు వేల బంగారు నాణ్యాలు దక్కేవి కదా, ఈ మాత్రం నీకు బుర్ర తట్టలేదా? ఒట్టి సుంటలాగున్నావే అంటూ నవ్వుతూ అన్నాడు. రాయలవారు, అవును ప్రభు, నేను సుంటనే అని అన్నాడు రా రామలింగుడు రెట్టిస్తూ. నిజంగా నువ్వు సుంటవే, కోపంగా అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. అప్పుడు రామలింగుడు తెలివిగా, ప్రభు, నేను నిజంగా సుంటనే కదా, అయితే ఈ పోటీలో నేనే నెగ్గినట్లు కదా అన్నాడు. దాంతో రాయలవారు రామలింగుడు తెలివికి మెచ్చి ఐదు వేల బంగారు నాణ్యాలను బహుమతిగా ఇచ్చి విజేతగా ప్రకటించారు.